రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కిలా పేరు కనిపిస్తున్న మనకు రెండు కూడా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం మార్కెట్లో చూస్తున్నారు కదా.
ఎలా రెండు నిమ్మకాయలు తిక్కితే పోయేది.
ఇవి ఏమన్నా
పాలపళ్ళు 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 వ్యవసాయం అయినా జిరాక్స్
రెండు పాల పళ్ళనే ఉన్నాయి, సాగినాయి అంటారా? రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రెండు పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలడోన.
చిలకలదొని వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీకు సంబంధించి ఒక జతనే ఏమైనా ఉన్నాయా? ఇది ఒక కడేనా ఈ వారం? నెంబర్ ఏం ఊరికి రమ్మంటారా? ఉందా?
నంబర్ రాదు, కొట్టుకో, నాకు రాదు.
ప్రస్తుతానికి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు వచ్చేసి తొంభై తొమ్మిది నలభై తొమ్మిది సున్నా ఏడు అరవై ఆరు ఎనభై ఐదు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పెద్దగా అయితే ఏం రాలేదు ఈ వారం ఫ్రెండ్స్. మరి వచ్చినంతలో చూద్దాం. దూడల విషయాలకు వస్తే బా బాగానే కనిపిస్తున్నాయి ఇవి. రైట్ సైడ్ మంచి బొద్దుగా ఉంది, కుడిపక్కలది. పళ్ళు ఉన్నదా? ఇది ఒకటి,
పళ్ళు ఇలా రెండు పళ్ళది.
రెండు పళ్ళు రాలిపోయిందా?
యాభై ఎనిమిది.
ఇది ఒకటి సింగిల్ యాభై ఎనిమిది, ఇది యాభై ఎనిమిది.
నాది యాభై ఎనిమిది.
జత పైన right one lakh thirty thousand price.
ఒకటి పదహారు.
మరి లక్ష ముప్పై వేలుగా కాడిపైన రేట్ చెప్తున్నారు.
నువ్వే చెవులేకే నా మట్ట పెట్టు.
చెప్పు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొమ్మిది. కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. ఏం చెప్తున్నాను రేట్ ఇవి?
డెబ్బై రెండు చెప్పినా.
సెవెంటీ టూ థౌసండ్ ప్రైస్. మరి డెబ్బై రెండు వేలుగా రేట్ చెప్తున్నారు. ఏనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక గుంజిపల్లి.
గుంజుపల్లి. నెంబర్ చెప్పండి మీది.
Double nine zero one two eight zero four one eight.
Double nine zero one two eight zero four one eight. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి రెండు జతలు సేల్ అయిపోయాయి ఫ్రెండ్స్. మనం వచ్చేపాటికి బేరాలు కూర్చుకున్నారు. నమస్తే అన్న. బా నమస్తే అన్న, బాగున్నారా? కొనుగోలు చేసిన రైతు సోదరులు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవి అవేనా? మీరు రెండు జతలు తీసుకున్నారా? ఈ జత ఒక్కటేనా?
మీ పేరునా?
నా పేరు జయన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
పోతుగల్,
పోతుగల్లు, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు?
వ్యాపార పల్లె
రెండు పాల పాలనే ఉన్నాయి. ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
ఇక్కడ అరవై ఆరు అన్న, యాభై ఆరు
ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి యాభై ఆరు వేలుగా కొనుగోలు చేయడం జరిగిందట.
ఇస్తాం ఇస్తాం. మన
బ్లాక్ కార్డ్ నల్ల చేతి వలె ఉంది కిలాపైలో కాను మనకి కలర్ దూడ మనకు తెలిసిన విషయమే.
నాకు ఆ సుడే టీ తాగిరాపో, సుడే నాకు అది ప్రాబ్లం.
ప్రస్తుతానికి
నువ్వు టీ నువ్వు టీ తాగిరాపో.
ప్రస్తుతానికి మీరు ఎవరన్నా ఇస్తే ఇస్తారా?
లేదు లేదన్నా, కొద్దిగా కాయస కొద్దిగా తీసుకోను.
ప్రేమతోనే కొన్నారు, మేబీ చూద్దాం అన్నట్టు.
అలానే
ఫస్ట్గా బేరం ఏం చెప్పారు మీకు వాళ్ళు?
డెబ్బై ఐదు చెప్పినారు, యాభై ఆరు కొన్నాను.
డెబ్బై ఐదు చెప్పింటే యాభై ఆరుకు కొన్నారు. మంచి మాట. మరి ముందుకెళ్దాం.
నీ ఛానల్ కోసం వెయిటింగ్.
అవునా,
నిజం
బాగుంది కూడా. ఇవేం తెలుసా అని ఎంత పోయినాయి తెలుదా?
తెల్లన్న
రైట్, ఫార్టీ
నలభై ఎనిమిది.
రా రైట్కి రా, Gana farmer అన్న వచ్చినాడు.
ఎయిట్ థౌజండ్ ఫ్రెండ్స్. మరి నలభై ఎనిమిది వేలుగా ప్రస్తుతం సేల్ అయిపోయాయట మన ఎమ్మిగనూరు మార్కెట్లోనే.
రాసే.
ఇక్కడే ఈ విధంగా ఉన్న రైతులు కొనమని చెప్తున్నారు ఇక్కడ. మరి అలానే వారితో పాటు వీరు వచ్చేది ఈ దూడలు కొనుగోలు చేశామని చెప్తున్నారు. మీ పేరునా?
గిరిబాబన్న.
ఈ దూరం కొన్నారా?
అవునా,
ప్రస్తుతానికి మరి ఈ వారం సంతంత చూసిరే ఎట్లున్నాయంటన్నా రేట్లు కానీ ధరలు కానీ?
చూసినావన్నా? రేట్లు చావకుండా ఏమంటే మేతలు కదా, రేట్లు లేవు అనుకో.
రేట్లు అయితే పెద్దగా అయితే లేవంటారు.
లేవు లేవు రేట్లు అయితే లేవన్నా.
ఎద్దు బాగా కలిసిందంటారా?
కలిసినాయి, బాగా కలిసినాయి,
మరి కిలారి దూడలు కానీ ఈ వారం దూడలు తక్కువ వచ్చాయంటారా ఎక్కువ వచ్చినాయి అంటారా?
తక్కువ వచ్చినాయన్నా,
దూడలు అయితే పెద్దగా రాలే అంటారు. మరి వచ్చినంతలో నాణ్యమైన సరుకు మీరు తీసుకున్నామంటారు.
తక్కువ. అదే అంతే అంతే.
నచ్చిన దూడలను బట్టి రేట్లు కొనసాగుతున్నాయి.
రేట్లు మట్టుకొని పోతున్నాయి.
ప్రస్తుతానికి మంచి మాటే మరి.
Thank you అన్న.
రైట్, ఈ విధంగా ఉన్నాయి ఈ దూడల రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ యాభై ఆరు వేలుగా కొనుగోలు చేసిన దూడలు అయితే మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ముందుకెళ్దాం. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
కాదా ఏం చెప్పే మరి?
రెండు డెబ్బై ఎనభై చెప్తున్నాను.
డెబ్బై
రెండు లక్ష ఎనభై.
యాభైదేనా? అక్కడ ఉన్నాయా?
ఒకరు వేసాను ఆరు బళ్ళు
ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
ఈ ఒక లక్ష నలభై చెప్పినాను.
ఒకటి నలభై, one lakh forty thousand friends.
నలభై
మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. భరోసా బాగున్నాయి గెలాలకి సేద్యానికి.
ఫుల్ ఎక్కడైనా కట్టుకునొచ్చు. వాళ్ళు ఇంటికి వచ్చి కట్టుకున్నాక డబ్బులు ఇవ్వచ్చు.
రైట్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకరు మంత్రాలయం మండలం.
ఒగరూరు వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ నాకు చెప్పలేదు కదప్ప.
నెంబర్ చెప్పు రాదా? కానీ కానీ దాంట్లో ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
వాడు వాడదా వల్ల
తొంభై మూడు నలభై ఏడు అరవై తొమ్మిది ఇరవై ఆరు లాస్ట్ పదహారు. రైట్, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా
మనమన్నా.
ఒకటే ఉందన్న ఇది.
ఒకటి
ఏం చెప్తున్నారు రేట్ కాను?
లక్ష ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది అన్న?
రెండు పక్కలు వస్తుంది.
సేద్యానికైనా గిరకబండికి వస్తుంది అంటారు.
అక్కడ అన్నారు మా మాతే అల్లారు రెండేళ్ళు మూడేళ్ళు.
ప్రస్తుతంగా ఆడిందే మీ దగ్గర అయితే మీరు వేయలేదంట. రైతు సోదరులు వస్తే వేసుకొని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తపల్లి.
కొత్తపల్లి రైతు సోదరులు, ప్రస్తుతానికి పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి నా. ఈ విధంగా ఉంది కదా ప్రస్తుతానికి మనకు. నెంబర్ చెప్పండి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు నలభై ఒకటి మరి నలభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు నలభై ఒకటి లాస్ట్ మళ్ళా నలభై ఒకటి. రైతు సోదరులు కానీ పశుపోషకులు కానీ నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి సేద్యంతో పాటు గిరకబండికి కూడా మంచి భరోసా చెప్తున్నారు. నేరుగా మాట్లాడవచ్చు. ముందుకెళ్దాం. కొమరం భీం. ప్రస్తుతానికి పలు వరుసల్లో దూడలైతే మనకి కిలారి పెద్దగా అయితే కనిపించట్లేదు. వచ్చినంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. మరి ఫుల్ వీడియోలో కలుద్దాం, ముందుకెళ్దాం. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.